మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. నేను మీ Muralidar sharma. అప్పుల బాధ అంటే రుణ విమోచన. ఈ యొక్క అప్పుల బాధకు సంబంధించి ఎంతోమంది కూడా చాలా అంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేస్తూ ఉంటారు. మరి అలాంటి ఈ యొక్క అప్పుల బాధకు సంబంధించి కానీ ఈ యొక్క అలా దయచేసి ఎవరు కూడా సూసైడ్ అటెంప్ట్స్ చేయకుండా ఉండాలి అని కానీ ఈ అప్పుల బాధకు సంబంధించి ఒక అద్భుతమైనటువంటి చిట్కా మీ ముందుకు తీసుకొని వచ్చేటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కొందరు ఈఎంఐస్ కానీ, ఇప్పుడు ఇక్కడ మన శక్తి ఎంతైతే ఉందో అంత మాత్రమే మనము అప్పులను కానీ అన్నీ కూడా తీసుకో. మనకు ఎంత చెట్టుకు అంత గాలన్నట్టుగా మన కడుపులో ఎంతైతే భోజనం పడుతుందో అంతే మనం భుజించాలి. ఓ ఎక్కువగా తింటే ఏం జరుగుతుంది? ఎలుకను తిన్నటువంటి పాము ఏం చేస్తుంది? ఎటు కదలక ఒక దగ్గరనే ఉంటుంది కొంత గంటల దాకా కూడా. దాన్ని ఇష్టం వచ్చినట్టు కొట్టినా కూడా అది ఎటు కదలదు. అయితే ఇక్కడ దయచేసి ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఎవరైతే ఇక్కడ ముఖ్యంగా కూడా ఈ యొక్క ప్రజలు హెచ్చులకు పోతూ, అంటే అనద్ది మాట, బిల్డప్లకు పోతూ టెంప్ట్ అవుతూ అప్పులపాలు అవుతున్నారు ఇక్కడ తప్పించి మరొకటి లేదు. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, వీడియోలో ఉండేటువంటి వారు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఎందుకు నాకు అప్పు జరిగింది? ఒక వివాహము ఐదు లక్షలలో చేయవచ్చును, లక్ష రూపాయలలో చేయవచ్చును, పది లక్షలలో చేయవచ్చును, కోటి రూపాయలలో చేయవచ్చును. ఒక ఇంటి నిర్మాణము పదిహేను లక్షలలో చేసుకోవచ్చును, కోటి రూపాయలలో చేసుకోవచ్చును. అదేవిధంగా ఇక మీ ఇష్టం, మీ మన శక్తి పిండి కొద్ది రొట్టె అన్నట్టుగా. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి. కారు కారు కావాలి, సెకండ్ హ్యాండ్ కారా లేదా ఫస్ట్ హ్యాండ్ కారా, ఇంతే. హెచ్చులకు వెళ్ళకండి. వాడెవడో కొన్నాడు నేను కొంటాను, అవసరం లేదు. మన శక్తి ఎంత ఉంది? లక్ష రూపాయల నెలకు శాలరీ ఉందా? మరి మీరెంత మీ ఇంట్లో మిగిలాలి కదా, ఒక యాభై వేల మందమే మీరు ఈఎంఐస్ పెట్టుకోవాలి. యాభై వేలు ఇంట్లో ఇంట్లోకి ఇచ్చేసేయాలి, సేవింగ్స్ పెట్టుకోవాలి. దయచేసి ఇలా మీరు ప్లాన్ చేసుకుంటేనే బాగుంటుంది. లేదు అనుకుంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు ఎదుర్కొంటారు రేపటి కాలంలో. కనుక తప్పకుండా కూడా ఈ యొక్క దీనికి సంబంధించినటువంటి విషయాన్ని చూసుకొనే మీరు ముందుకు వెళ్ళండి. రుణానికి సంబంధించినటువంటిది అప్పుల బాధ తగ్గాలి అంటే ప్రతి మంగళవారం కూడా ఈశ్వరుని యొక్క ఆలయాన్ని సందర్శించండి. ప్రతి మంగళవారము శివాలయానికి వెళ్ళాలి. శివాలయానికి వెళ్ళినటువంటి ప్రతి వారు ఒక తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. అది కూడా అప్పుల బాధ తగ్గాలి అంటే మనకు ముఖ్యంగా తాళపత్ర నిధులు ఏం చెప్తున్నారు అంటే, అప్పుల బాధ భరించలేకపోతున్నాం అనుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా మంగళవారం నాడు శివాలయానికి వెళ్ళాలి అని చెప్తున్నారు. శివాలయానికి వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణలు చేస్తూ తప్పకుండా ఓం రుణముక్తేశ్వరాయ మహాదేవాయ నమః, ఓం రుణముక్తేశ్వర మహాదేవాయ నమః, ఓం రుణముక్తేశ్వర మహాదేవాయ నమః, ఓం రుణముక్తేశ్వర మహాదేవాయ నమః ఈ విధమైనటువంటి మంత్రాన్ని జపిస్తూ ప్రదక్షిణలు పూర్తి చేసి శివయ్యను నమస్కరించుకొని దర్శించుకొని నంది కొమ్ముల మధ్య నుండి శివయ్యను చూస్తూ మన కష్టాన్ని అతనికి చెప్పుకోండి. తప్పకుండా ఓం రుణముక్తేశ్వర మహాదేవాయ నమః ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపించండి. తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. ప్రతి మంగళవారం రోజు శివాలయానికి వెళ్ళండి. దీని వలన తప్పకుండా కూడా రుణానికి సంబంధించినటువంటి ఇబ్బందుల నుండి ఆ యొక్క ఈశ్వరుడే మిమ్మల్ని తొలగిస్తాడు. ఎందుకంటే మన ఈశ్వరుని ఆజ్ఞ లేనిది చీమైన కుట్టదు అన్నట్టుగా తప్పకుండా కూడా ఐశ్వర్యం అనేటువంటిది ఈశ్వరుని యొక్క భిక్ష కనుక, ఈశ్వరుని యొక్క వరం కనుక ఈశ్వరుని పట్టుకోండి, శరణు వేడండి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర అనండి. తప్పకుండా ఆయన మిమ్మల్ని శరణు కొడతారు. All the best.